హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగక్షరాల నామం 229వ నామం మహాసన. మంత్రజపం చేసుకునేప్పుడు ఓం శ్రీ మహాసనాయ నమః అని చెప్పుకోవాలి. మహాసన అంటే గొప్పదైన ఆసనం కలది. ammavaaru గొప్ప ఆసనం మీద కూర్చొని ఉంటారు. ఆవిడ కూర్చున్న చోటు చాలా గొప్పది. అంతా కలుపుకున్న ప్రపంచమే ఆవిడ ఆసనం. ఆవిడ కూర్చుంటేనే ఇది చైతన్యవంతం అవుతోంది. పంచభూతాలు, పంచ తన్మాత్రలు, పంచ ప్రాణాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, ఈ పంచతో కూడినటువంటి ప్రపంచం అంతా కూడా అమ్మ కూర్చున్నది కనుక ఆవిడ పంచబ్రహ్మాసన స్థిత. అంతేకాదు, మన హృదయమే అమ్మ ఆసనం. అక్కడ కూర్చున్నది పరాభట్టారిక పరదేవత. మనం చేయాల్సిందల్లా కూర్చున్న ఆవిడని తెలుసుకోగలిగితే మన బ్రతుకు వెళ్ళిపోతుంది. కొత్తగా మనం ఏం కూర్చోబెట్టక్కర్లేదు, ఆవిడ అక్కడ కూర్చుంటేనే ఈ శరీరం కదులుతోంది. పంచభూతాత్మకమై పంచతన్మాత్రలతో, పంచ జ్ఞానేంద్రియాలతో, పంచ కర్మేంద్రియాలతో, పంచ ప్రాణాలతో తిరిగేటువంటి ఈ శరీరం అంతా కూడా అమ్మవారికి మహాసనం. ఇక్కడ కూర్చొని ఆవిడ ప్రకాశిస్తేనే మనం నడవగలుగుతున్నాం. మహాసన అంటే ఇంత భావన చేసుకోవాలి. శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి అన్నారు అమ్మవారిని. శ్రీచక్రరాజమే అమ్మవారి సింహాసనం. ఇంతవరకు చెప్పినటువంటి మహాయంత్రమే అమ్మ సింహాసనం. ఇది ఈ మహా ఆసన అనేటువంటి నామానికి అర్థం. ఈ నామం మనకి జపస్థిరత్వాన్ని కలిగిస్తుంది. టెంపరీ ఉద్యోగస్తులకు పర్మనెంట్ ఉద్యోగంగా లభిస్తుంది. జీవితంలో ఉన్నత స్థితిలో స్థిరపడడం కోసం, కాలేజీలో సీటు కోసం కానీ, పదవిలో ఉన్నవారు ఆటంకం లేకుండా కొనసాగడం కోసం కానీ, మంచి వివాహ సంబంధాల కోసం కానీ, ఏదైనా ఉపాధి ఆధారంగా పొందడం కోసం కానీ ఈ నామాన్ని లలితా సహస్రనామాంతో 41 రోజులు సంపుటీకరణ చేస్తే కోరిన కోరికలన్నీ తీరుతాయి. ఓం శ్రీ మహాసనాయై నమః, శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.